Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ విద్యా సంవత్సరంకు సంబంధించి ఈ రోజు నుంచి ఈ నెల 19వ తేదీ వరకు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన ప్రభుత్వ ఆదేశాల జిల్లా, మండల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లను చేసింది. ఈ నెల 12న పాఠశాల పునః ప్రారంభం కానున్న నేపథ్యంలో బడి బాటల విద్యార్థులందరినీ బడిలో చేర్పించేందుకు జయశంకర్ బడిబాట పేరుతో కార్యక్రమానికి విద్యాశాఖ శ్రీకారం చుట్టింది. అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు కలెక్టర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించనున్నారు. దీంట్లో భాగంగా అన్ని ఆవాసాల్లో తిరిగి బడిఈడు పిల్లలను గుర్తించి వారిని సమీప ప్రాంతాల్లో పాఠశాలల్లో చేర్పించి విద్యార్థుల సంఖ్య పెంచడంతో పాటు నాణ్యమైన విద్యను అందించనున్నారు. అంగన్వాడీ కేంద్రంలో పాఠశాల వయసు పిల్లలను 1వ తరగతిలో 5వ తరగతి పూర్తి చేసిన వారిని ఆప్సె ప్రైమరీ హైస్కూల్లో 7, 8 తరగతులు పూర్తి చేసిన పిల్లలను హైస్కూల్లో చేర్పించనున్నారు. మండల గ్రామాల ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి బడిబాటను విజయవంతం చేసేలా చర్యలు తీసుకోనున్నారు. వివిధ మాధ్యమాల ద్వారా ప్రచారం. ఈ కార్యక్రమాన్ని రేడియో, టెలివిజన్, వార్తాపత్రికలు, సోషల్ మీడియా వంటి స్థానిక మీడియా ఛానళ్ల ద్వారా ప్రచారం చేయనున్నారు. మండల స్థాయిలో మండల స్థాయి, గ్రామాల్లో గ్రామస్థాయి అధికారులను సైతం కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేస్తారు. మొదటి రోజు గురువారం నుంచి 11వ తేదీ వరకు అన్ని పాఠశాలల్లో ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు గ్రామ సమైక్య సంఘాలతో సమావేశమై కార్యక్రమం అమలు తీరుపై చర్చిస్తారు. మా గ్రామాల్లో ర్యాలీలు, కరపత్రాలు పంపిణీతో ఇంటింటా ప్రచారం. 12న పాఠశాలలు తెరుచుకోనున్న సందర్భంగా పిల్లల తల్లిదండ్రులకు స్వాగతం పలుకుతారు. సమావేశం ఏర్పాటు చేస్తారు. 13 నుంచి 19 వరకు అర్హత ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులను గుర్తించి పాఠశాలలో ప్రవేశం కల్పిస్తారు. పిల్లల వివరాలను యాప్లో నమోదు చేస్తారు. మండలంలో జీరో ఎన్రోల్మెంట్తో మూతబడిన పాఠశాలను ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులు చేరితే తిరిగి తెరుస్తారు. బడిబాట ఆఖరి రోజు అన్ని తరగతి విద్యార్థులను పాఠశాలకు రప్పించి క్రీడా దినోత్సవం నిర్వహిస్తారు.